టిఎస్ఆర్ ఏర్పాటు చేసిన మహా శివలింగానికి స్వయంగా పూజ చేసే భాగ్యం విశాఖ అంటే సుబ్బిరామరెడ్డి సుబ్బరామరెడ్డి అంటే విశాఖ ఈసారి కుంభమేళ గంగానది జలాలతో భక్తులు శివలింగానికి అభిషేకించే అవకాశం రామకృష్ణ బీచ్లో మహాశివలింగాన్ని దర్శించుకున్న తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ సందర్భంగా విశాఖ సాగర్ తీరంలో నలభై సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి సుబ్రమారెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాను మరి నిజంగా ఒక కార్యక్రమం ఎన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్విధంగా ఇది చాలా అమోఘమైన విషయం ఎవరు కూడా చేయలేరు ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆంక్షలతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం ఘర్షణలో విశాఖ ఎంపీగా నేను పోలీసు గెలిచాను నేను విశాఖ దత్త తీస్తున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యనిర్వహిస్తాను నిర్వహిస్తాను విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా పుద్దు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం మరి విశాఖపట్నం విశాఖపట్న ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి అన్ని మూలాల నుంచి విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయటం కోసం రావటం చాలా అభినందనీయం ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్ళు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు ఇవా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మహాకుంభం మేళ ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చి ఆ నీళ్ళు కూడా ప్రజల చేత ఓహించేలాగా శుభ్రంగా చేశారు ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం దాన్ని ఒకటే కోరుతున్నాం ఆ భగవంతుడు సుబ్బ్రహ్మరెడ్డి గారు నిజంగా ఇంకా ఆరోగ్యం ఇవ్వాలని విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను అందులో సుబ్రమరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు విశాఖపట్నం అంటే సుబ్బ్రరామణరెడ్డి విశాఖపట్నం అంతాల ఇది ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేని పని ఏం చేశారు అంతాలా చరిత్రలో విశాఖ చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చరిత్ర మిగిలిపోతే మనం చేస్తాను జై హింద్